మూడో శనివారం సందర్భంగా మనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్లాస్టిక్ పై నిషేధం మీద ఈరోజు అవగాహన కల్పించడం కోసం మన పట్టణంలో ప్రముఖులు అలాగే విద్యార్థులు అందరూ కూడా ర్యాలీగా బయలుదేరి మానవహారం నిర్వహించి ఈ కార్యక్రమం ర్యాలీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ నిషేధించడం, దీనికి మన పెద్దలు కొంతమంది చెప్తున్నారు, దాడి చేయండి, దుకాణందారుల్ని మీరు కేసులు పెట్టండి అని. అది ఖచ్చితంగా చేయాలి. దాంతో పాటు మనలో ప్రజల్లో ఒక దాని మీద ఒక అవగాహన రావాలి. ప్రజల్లో వచ్చి ఎంచేతంటే మనం వెళ్ళి షాపుకి వెళ్తే మేము ప్లాస్టిక్ వాడొద్దు అంటున్నారు, మేము బ్యాగులు ఏమనంటే సరుకులు కొనడం మానేసి వెళ్ళిపోయే పరిస్థితులు కూడా నేను చాలా చూశాను. అలాగే ప్రజల్లో మార్పు రావాలి. ప్రజల్లో మార్పు రానని చెప్పు దీన్ని నిషేధించడం అనేది చాలా కష్టం. ప్రజలు మార్పు ఎందుకు రావట్లేదు నాకు అర్థం అవ్వట్లేదు. నేను చాలా చోట్ల చూశాను, ఇంట్లో కూడా ప్లాస్టిక్ గ్లాసులు ఇట్టి మంచినీళ్ళు తాగుతున్నారు. తీసుకునేవాళ్ళు క్లాత్ బ్యాగ్లో వాడేవాళ్ళు. ఈ రోజుని మేడం గారు చెప్పినట్టు వేడి పదార్థాలు ప్లాస్టిక్ బ్యాగ్లో తెస్తున్నాం, పళ్ళు అంతా ప్లాస్టిక్ బ్యాగ్లో తెస్తున్నాం. నేను చూస్తున్నాను, ఆ పళ్ళు ప్లాస్టిక్ బ్యాగ్లో తెచ్చి మూడేసి పక్కన పెడితే మర్నాడు తెస్తే అందులో కుళ్ళిపోవటం, చెమట పట్టేసి ఆ ప్లాస్టిక్ యొక్క అవేర్నెస్ అంతా కూడా ఆ ఫ్రూట్కి పట్టేస్తుంది. అది మనం ప్లాస్టిక్ మన శరీరంలో అనుకోకుండా వెళ్ళిపోతుంది. దాన్ని మరి ప్రజలు ఎందుకు తెలుసుకోవట్లేదు? ఈ క్యాన్సర్లు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. ప్రతి 10 మందిలో ఒకరికి క్యాన్సర్గా కనపడుతుంది ఇవాళ. ఈ రోజంతా మనం ఈ ప్లాస్టిక్ వాడకాల వల్ల, మనం తినే పదార్థం వల్ల వస్తుంది తప్పించి మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. ప్రజల్లో మార్పు వచ్చి ఈ ప్లాస్టిక్ నిషేధించగలిగితే మనం కొంత ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన విధానం మనలో ఉంది. కాబట్టి ఈ యొక్క చేతి బ్యాగులు వాడండి, లేదా జూట్ బ్యాగులు వాడండి. అందరికీ కూడా రేపు అక్టోబర్ 2 నాటికి మన రామచంద్రపురంలో మేమందరం కూడా అధికారులందరికీ కూడా అండగా ఉంటాము. పూర్తిగా నిషేధించే మార్గంలో మన అందరం కూడా మన చైర్మన్ గారు, కమిషనర్ గారు, అధికారులు అందరూ కూడా వస్తే ఇలాగే మేము కూడా తిరుగుతాం షాప్ షాపులకి, ప్రజల్లోకి తిరుగుతారు, షాప్ షాపులకి తిరుగుతారు. అక్టోబర్ 2 నాటికి గనక మనం ఆ పని చేయగలిగితే ఆ మహానుభావుడు మహాత్మా గాంధీజీకి మనం నిజమైన నివాళులు అర్పించిన ఘనత వహించడం. ఎంచేతంటే గాంధీ గారు ఎప్పుడో చెప్పారు, ఆయన స్వచ్ఛ భారత్ అనేదానికి ఆయన ఫోటో ఉంటది అక్కడ, కళ్ళజోడు ఆయన కూడా. ఆయనకి మనం సేవ చేసినట్టు మనం ఆయనకు ఒక మన ఇండియాలో ఉన్న మహోన్నత వ్యక్తికి మనం నివాళులు అర్పించినట్టు అవుతుందని అందరూ కూడా ఈ విషయంలో శ్రద్ధ వహించి, అంటే నేను చెప్తున్నాను, నేను కూడా ఎవరిని ఇస్తే ఆ ప్లాస్టిక్ బ్యాగ్ పట్టుకుని వచ్చేస్తాను.
నమస్కారం. నా పేరు శ్రీదేవి, మున్సిపల్ చైర్పర్సన్ రామచంద్రపురం. ఈరోజు మూడవ శనివారం స్వచ్ఛ భారత్ కోసం స్వచ్ఛందంగా ఉండాలి ఈ పర్యావరణం అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వారం థీమ్ ఏంటంటే ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్. ఇప్పుడు చాలా అన్ని వ్యాపారాల్లోనూ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు సింగిల్ యూజ్ ప్లాస్టిక్. అది చాలా పర్యావరణాన్ని రేపు రాబోయే తరాలకు ఎటువంటి చాలా భయంకరమైన పరిస్థితులకు తీసుకెళ్లే స్థితిలో ఈ ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నారు. దాన్ని నిషేధించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు ప్రజల్లో అవగాహన కల్పించాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు మున్సిపల్ ఆఫీస్ నుంచి రాజగోపాల్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్ళి ప్రజల్లో అవగాహన ఒక సదస్సు, ఒక ప్రతిజ్ఞ ద్వారా ప్రజల్లో అవగాహన కోసం మేము ర్యాలీ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు తండ్రి గారు వాసంశెట్టి సుభాష్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా ప్రజలందరూ గ్రహించాల్సింది ఏంటంటే రాబో తరాలని మనం రక్షించాలి అనే ముఖ్య ఉద్దేశంతో అందరూ కూడా ప్లాస్టిక్ నిషేధించి ప్రతి ఒక్కరూ కూడా బయటికి వెళ్లే సమయంలో బండి అయితే బండి, కారు అయితే కారు, అందులో ఒక బ్యాగ్ ని ఉంచుకున్నట్లయితే ఏది పర్చేజ్ చేసినప్పటికీ కూడా ఆ బ్యాగ్ లో మనం యూజ్ చేసుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఏంటంటే మైక్రో పార్టికల్స్, ప్లాస్టిక్ లో మైక్రో పార్టికల్స్ వేడి వేడి పదార్థాలు వేయడం వల్ల మైక్రో పార్టికల్స్ అన్ని మన బాడీలోకి వెళ్ళి దాని తదనుగుణంగా మనం క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ క్యాన్సర్ పేషెంట్స్ ఎక్కువ అవుతున్నారంటే ముఖ్య కారణం ప్లాస్టిక్. ఆ విషయాన్ని గమనించి అందరూ కూడా ప్లాస్టిక్ నిషేధించండి, సాధ్యమైనంత వరకు మొక్కలను పెంచండి, నీటిని వృధా చేయొద్దు, ఆహార పదార్థాలను వృధా చేయకుండా పర్యావరణ పరిరక్షణ బాధ్యతగా మీరందరూ మాకు సహకరిస్తారని ముఖ్యంగా వ్యాపారస్తులు ఈ విషయాన్ని గమనించి జూట్ బ్యాగుల్ని వాడాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రామచంద్రపురం పురపాలక సంఘంలో ఇది ప్రతి నెల మూడో శనివారాన్ని మనం స్వచ్ఛాంధ్ర దినంగా జరుపుకుంటున్నాం. ఈ రోజు మనకున్నటువంటి థీమ్ ఏంటంటే ఇది మన పర్యావరణానికి ఇది ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల వల్ల కానీ, అదేవిధంగా మితిమీరినటువంటి ప్లాస్టిక్ వినియోగం వల్ల జరిగేటువంటి పర్యావరణానికి జరిగేటువంటి హాని గురించి అందరికీ తెలియజేయడం కోసం ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ కార్యక్రమానికి ఇది మన గౌరవ చైర్పర్సన్ గారు, అదేవిధంగా వార్డు సత్యం గారు, వార్డు మెంబర్స్, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, మెప్మా సిబ్బంది అందరూ కూడాను, అదేవిధంగా విద్యార్థులు కూడాను చాలా పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాల్సినటువంటి బాధ్యత మన అందరి ప్రజల మీద ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చేటువంటి ఏదైతే ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్, నిషేధిత ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఆపి వాటి ప్లేస్ లో క్లాత్ బ్యాగ్స్ కానీ జూట్ బ్యాగ్స్ కానీ వాడకాన్ని పెంచాల్సినటువంటి బాధ్యత అందరి ప్రజల మీద ఉంది. అదేవిధంగా దుకాణదారులందరూ కూడాను వారి బాధ్యతగా ఈ 120 మైక్రాన్ కన్నా ఎక్కువ మందం కలిగినైతే వాడుకోవచ్చు. వాటిని ఇవ్వడం కోసం అని చెప్పేసి ఈ దుకాణాల్లో ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల వాడకం నిషేధించబడింది. ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు కావాల్సిన వాళ్ళు 120 మైక్రాన్స్ కన్నా అధికంగా ఉన్నటువంటి అధిక మందం కలిగినటువంటి క్యారీ బ్యాగులు మీరు తీసుకోవాలంటే కనుక ఈ 5 రూపాయలు అవుతుంది, లేకపోతే 10 రూపాయలు అవుతుందని చెప్పేసి ఒక రేటు పెడితే కనుక అందరి ప్రజలు కూడా అవగాహన వచ్చి ఈ దుకాణంలో ఇవ్వడం అనే ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళ బ్యాగులు కావచ్చు, వాళ్ళ వాళ్ళ అటువంటి సంచులు ఏవైతే ఉంటాయో ఆ వాడకాన్ని పెంచుతారు. కాబట్టి ఈ యొక్క అవగాహన ఏదైతే ఉందో మున్సిపాలిటీ నుంచి స్టార్ట్ అయింది. అక్టోబర్ 2 కల్లా పూర్తి స్థాయిలో ప్లాస్టిక్ నిషేధించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ లోపల అందరికీ అవగాహన కలిగిన కోసం ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి అందరు ప్రజలు సహకరించి ఇక ముందు వారు వారు బజార్కి వెళ్ళేటప్పుడు, మార్కెట్ వెళ్ళేటప్పుడు వారి వారి అది చేతి సంచులు, జూట్ సంచులు ఉపయోగిస్తే కనుక ఇది ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల వాడకం ఇది గణనీయంగా తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరు ప్రజలు కూడాను ఈ విషయాన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం అందరికీ.